మరియ ఆమె సహోదరి అయిన మార్త అను వారి గ్రామమైన బేతనీయలోనున్న లాజరు అను ఒకడు రోగి ఆయను ఈ లాజరు ప్రభువునకు అత్తరు పోసి తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచిన మరియకు సహోదరుడు అతని అక్క చెల్లెన్ ప్రభువా ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి ఏసు అది విని ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చినదనెను ఏసు మార్తెను ఆమె సహోదరిని లాజరును ప్రేమించెను అతడు రోగే ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా రెండు దినములు నిలిచెను అటు పిమ్మట ఆయన మనము యోధయకు తిరిగి వెళ్ళుదమని తన శిష్యులతో చెప్పగా ఆయన శిష్యులు బోధకుడా ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్ట చూచుండిరే అక్కడికి తిరిగి వెళ్ళదువా అని ఆయన నడిగిరి అందుకు ఏసు పగలు పన్నెండు గంటలున్నవి గదా ఒకడు పగటి వేళ నడిచిన ఎడలా ఈ లోకపు వెలుగును చూచును గనుక తొట్టుపడడు అయితే రాత్రి వేళ ఒకడు నడిచిన ఎడల వానియందు వెలుగు లేదు గనుక వాడు తొట్టుపడునని చెప్పను ఆయన ఈ మాటలు చెప్పిన తరువాత మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు అతన్ని మేలుకొలుప వెళ్ళుచున్నానని వారితో చెప్పగా శిష్యులు ప్రభువా అతడు నిద్రించిన ఎడల బాగుపడుననిరి ఏసు అతని మరణమును గూర్చి ఆ మాట చెప్పెను గాని వారు ఆయన నిద్ర విశ్రాంతిని గూర్చి చెప్పెననుకునిరి కావున ఏసు లాజరు చనిపోయెను మీరు నమ్మునట్లు నేనక్కడ ఉండలేదని మీ నిమిత్తము సంతోషించుచున్నాను అయినను అతని యొద్దకు మనము వెళ్ళుదము రండని స్పష్టముగా వారితో చెప్పెను అందుకు దిదుమ అనబడిన తోమ ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళ్ళుదమని తన తోడి శిష్యులతో చెప్పెను యేసు వచ్చి అదివరకే అతడు నాలుగు దినములు సమాధిలో ఉండెనని తెలుసుకొనెను బేతనియా ఎరుషలేమునకు సమీపమై ఉండెను దానికి ఇంచుమించు కోసడు దూరము గనుక యూదులలో అనేకులు వారి సహోదరును గూర్చి మార్తను మరియను ఓదార్చుటకై వారి వద్దకు వచ్చి మార్త ఏసు వచ్చిచున్నాడని విని ఆయనను ఎదుర్కొన వెళ్ళెను గాని మరియ ఇంటిలో కూర్చుండి ఉండెను మార్త ఏసుతో ప్రభువా నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును ఇప్పుడైనను నీవు దేవుని ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించినని ఎరుగుదు నెను యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా మార్త ఆయనతో అంత్యదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదు అందుకు యేసు పునరుత్నమును జీవమును నేనే నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగెను ఆమె అవును ప్రభువా నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను ఆమె ఈ మాట చెప్పి వెళ్ళి బోధకుడు వచ్చి నిన్ను పిలుచుచున్నాడని తన సహోదరి అయిన మరియను రహస్యముగా పిలిచెను ఆమె విని త్వరగా లేచి ఆయన వద్దకు వచ్చెను యేసు ఇంకను ఆ గ్రామములోనికి రాక మార్త ఆయనను కలుసుకుని చోటనే ఉండెను గనుక ఇంటిలో మరియతో కూడా నుండి ఆమెను ఓదార్చుచుండిన యూదులు మరియ త్వరగా లేచి వెళ్ళుట చూచి ఆమె సమాధి యొద్ద ఏడ్చుటకు అక్కడికి వెళ్ళుచున్నదనుకొని ఆమె వెంట వెళ్ళిరి అంతటా మరియ ఏసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి ప్రభువా నీవిక్కడ వండిన ఎడల నా సహోదరుడు చావకుండు ననెను ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతనినెక్కడ నుంచి తిరని అడుగగా వారు ప్రభువా వచ్చి చూడమని ఆయనతో చెప్పిరి ఏసు కన్నీళ్లు విడిచెను కాబట్టి యూదులు అతనిని ఏలాగూ ప్రేమించెనో చూడుడని చెప్పుకొనిరి వారిలో కొందరు ఆ గ్రుడ్డివాణి కన్నులు తెరచిన ఈయన ఇతనిని చావకుండా చేయలేడా అని చెప్పిరి యేసు మరల తనలో మూలుగుచూ సమాధి వద్దకు వచ్చెను అది ఒక గుహ దాని మీద ఒక రాయి పెట్టి ఉండెను ఏసు రాయి తీసివేయడని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త ప్రభువా అతడు చనిపోయి నాలుగు దినములైనది గనుక ఇప్పటికీ వాసన కొట్టునని ఆయనతో చెప్పెను అందుకు ఏసు నీవు నమ్మిన ఎడలా దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను అంతట వారు ఆ రాయి తీసివేసిరి ఏసు కన్నులు పైకెత్తి తండ్రి నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుచున్నాను నీవు ఎల్లప్పుడూనూ నా మనవి వినుచున్నావని నేనెరుగుదును గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచియున్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పి తినెను ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయినవాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడినవాడై వెలుపలికి వచ్చెను అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను అంతట యేసు మీరు అతని కట్లు విప్పి పోనియుడని వారితో చెప్పెను కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూచిన యూదులలో అనేకులు ఆయన అందు విశ్వాసముంచిరి కానీ వారిలో కొందరు పరిసయ్యుల యొద్దకు వెళ్ళి యేసు చేసిన కార్యములను గూర్చి వారితో చెప్పిరి కాబట్టి ప్రధాన యాజకులను పరిసయ్యులను మహాసభను సమకూర్చి మనమేమి చేయుచున్నాము ఈ మనుష్యుడు అనేకమైన సూచక క్రియలు చేయుచున్నాడే మనం ఆయనను ఈలాగు చూచిచూ ఊరకుండిన ఎడలా అందరూ ఆయన ఎందు విశ్వాసముంచెదరు అప్పుడు రోమియులు వచ్చి మన స్థలమును మన జనమును ఆక్రమించుకుందురని చెప్పిరి అయితే వారిలో కయపాను ఒకడు ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండి మీకేమయో తెలియదు మన జనమంతయో నశింపకుండునట్లు ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకున్నారు అని వారితో చెప్పాను తనంతట తానే ఈలాగు చెప్పలేదు గాని ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండెను గనుక యేసు ఆ జనము కొరకును ఆ జనము కొరకు మాత్రమే గాక చెదరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనై ఉన్నాడని ప్రవచించెను కాగా ఆ దినము నుండి వారు ఆయనను చంపను ఆలోచించుచుండిరి కాబట్టి యేసు అప్పటి నుండి యూదులలో బహిరంగముగా సంచరింపక అక్కడ నుండి అరణ్యమునకు సమీప ప్రదేశంలోనున్న ఎఫ్రామను ఊరికి వెళ్ళి అక్కడ తన శిష్యులతో కూడా ఉండెను మరియు యూదుల పస్కా పండుగ సమీపమై ఉండెను గనుక అనేకులు తమను తాము శుద్ధి చేసుకునిటకై పస్కా రాకమునిపే పల్లెటూళ్లలో నుండి ఎరుషలేమునకు వచ్చిరి వారు ఏసును వెదకుచు దేవాలయములో నిలువబడి మీకేమి తోచుచున్నది ఆయన పండుగకు రాడా ఏమి అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి ప్రధాన యాజకులను పరిశయులను ఆయన ఎక్కడ ఉన్నది తెలిసి తెలిసియున్న ఎడల తాము ఆయనను పట్టుకొనగలుగుటకు తమకు తెలియజేయవలెనని ఆజ్ఞాపించి ఉండిరి